తర్వాత నెక్స్ట్ ఇది న్యూస్ లెటర్ 4 అని ఇచ్చారు. అంటే ఇది ఇంకా 1983 దీని గురించే ఇంకా ఉంది. అందుకని the work in Geneva has come to an end for a freshening beginning on some point of line in future. జెనీవాలో ఉన్నటువంటిది ఇవంతా కూడా ఒక మాస్టర్ గారు ఇచ్చినటువంటివి ఇవన్నీ కూడా స్ట్రీమ్లైన్ అయింది. The participants have thoroughly enjoyed the enlightenment and enlightened themselves of esoteric wisdom taught. చాలామంది జెనీవాలో ఈ రుడాల్ఫ్ గారు ఆర్గనైజ్ చేసినటువంటి దానికి చాలామంది ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ కూడా వచ్చి మాస్టర్ గారి యొక్క ఆ లెక్చర్స్ అవన్నీ కూడా ఫాలో అయినటువంటి వాళ్ళు, చాలా ఎన్లైటన్మెంట్ పొందినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అక్కడ. The cosmic, solar and planetary creation is better understood through exposition of the keys relating to Purusha Sukta. Master గారి పురుష సూక్తం అనేటువంటిది ఎప్పుడైతే అంత వివరంగా ఇచ్చారో దానివల్ల ఏంటంటే ఆ పురుష సూక్తంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అంతరార్థాలు వాటితో మాస్టర్ గారు చాలా వివరంగా చాలా డీప్గా ఇచ్చారు. అవన్నీ బాగా అందరూ బాగా తెలుసుకుని నేర్చుకుని, అంటే దాని గురించి అది మెయిన్ ఇది కదా పురుష సూక్తం అనేటువంటిది, అది చాలామందికి బాగా వంట పట్టింది. The members have expressed the desire to learn chanting of Suktam. ఆ తర్వాత ఎంత విన్న తర్వాత సూక్తం చదవడం కూడా నేర్చుకుంటాం మనకి ఎలాగా అని చెప్పి మాస్టర్ గారిని అప్పుడు అడిగారు. అడిగితే అప్పుడు మాస్టర్ గారు చదివితే రికార్డ్ చేసుకున్నారు వాళ్ళు. మాస్టర్ గారు వాయిస్తో పురుష సూక్తం అవన్నీ రికార్డ్ చేసుకున్నారు. ఆ రకంగా కొంతమంది నేర్చుకున్నారు, మాస్టర్ గారు యొక్క వాయిస్తో ఉన్నటువంటిది నేర్చుకున్నారు. During last week as many as 10 groups from various parts of Europe and overseas, including WTT represented by Master EK and I, participated in giving shape to the University of Planetary Synthesis. ఇది కూడా ఒక ముఖ్యమైనటువంటి ఇది.
అంటే ప్లానెటరీ సింథసిస్ అనేటువంటి ఒక కార్యక్రమం మాస్టర్ గారు, అంటే ప్లానెటరీ సింథసిస్ అంటే మన భూమి మీద ఉన్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి సాధన చేసేటువంటి వాళ్ళందరినీ కూడా, వాళ్ళందరికీ ఒక సింథసిస్, వాళ్ళందరూ కూడా కలిసి ఒక కామన్గా ఇవన్నీ కూడా చేయడం అనేటువంటిది దానికోసం మాస్టర్ గారు ఒక ఇది చేశారు, ఒక సమన్వయం.
ఓ సమన్వయం వీళ్ళందరి మధ్య
అది ఆ సమన్వయం అనేటువంటి చేస్తే దానివల్ల ఈ ఆధ్యాత్మిక సాధన ఆధ్యాత్మికమైనటువంటిది అన్ని వైపుల నుంచి బాగా పెరుగుతుంది అని చెప్పి మాస్టర్ గారు దాన్ని చేశారనమాట. చేసి దాన్ని ఒక యూనివర్సిటీ ఆఫ్ ప్లానెటరీ సింథసిస్ అనేటువంటిది అది ఒక విశ్వవిద్యాలయంలాగా పెడితే ఆ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళందరూ స్టూడెంట్స్ లాగా అందులోకి వచ్చి జాయిన్ అయ్యి దీనిలో బాగా అధ్యయనం చేయడానికి వీలుగా అది కావాలని ఇక్కడ వాళ్ళు అడిగారు. They have after a day's deliberation decided the means to finalize the syllabus and to work out the preliminaries relating to preparation of teachers. అప్పుడు మాస్టర్ గారు అక్కడి నుంచి మాకు పంపించినటువంటి దీంట్లో అప్పుడు అక్కడి నుంచే ఇలాగ యూనివర్సిటీ కింద డెవలప్ చేయడానికి ప్లాన్ జరిగింది. అందుకని దీంట్లో చేయడం కోసం మన వాళ్ళందరూ చాలామంది డిఫరెంట్ దీంట్లో వర్క్ చేయాలి అని చెప్పి ఆయన ఏం చేశారంటే కొన్ని ఎవరెవరు ఏ ఫీల్డ్లో వర్క్ చేసి తయారు చేయాలి, ఒక సిలబస్ తయారు చేసి దానికి కావాల్సినటువంటి తయారు చేయడం అనేటువంటిది అక్కడి నుంచి మాస్టర్ గారు పంపించారు డైరెక్షన్, ఆ ప్లానింగ్ పంపించారు.
ఆ ప్లానింగ్ అంతా.
అప్పుడు పిడూరు జగన్మోహన్ రావు గారు ఆయనతో గ్రూపు, అప్పుడు బుజ్జి BHMS చదువుతున్నాడు హైదరాబాద్లో ఉండి. 1983 అంటే అప్పటికి ఇంచుమించుగా మహేష్ గారు బాడీ వెళ్ళే టైంకి బుజ్జి అంత ముందే BHMS అయిపోయింది. BHMS అయిపోయి అక్కడ చదివి వచ్చిన తర్వాత మాస్టర్ గారు మాస్టర్ హోమియో అది బుజ్జి చేత ఎస్టాబ్లిష్ చేయడం అంతా కూడా అప్పటికి అయిపోయింది. అది 1980స్లోనే స్టార్టింగ్లో జరిగింది. అది అందరూ వీళ్ళందరూ కూడా హోమియోపతిలో ఒక సమగ్రంగా మాస్టర్ గారిని బాగా నేర్చుకున్నటువంటి వాళ్ళు ఆ గ్రూపు హోమియోపతి. తర్వాత నాకేమో మాస్టర్ గారు ఈ ఆయుర్వేదం అనేటువంటి దాంట్లో ఒక ఇది తయారు చేసి సిలబస్ లాగా తయారు చేయడం అని, అలాగే ఏఎల్ఎన్ రావు గారికి కొంత వర్క్ ఇచ్చి అలాగా మాస్టర్ గారు పంపించారు డిఫరెంట్ సబ్జెక్ట్స్.
డిఫరెంట్ సబ్జెక్ట్స్ని ఒక్కొక్కడికి అలాట్ చేసి
అలాగే ఎస్ట్రాలజీకి కూడా తయారు చేయడానికి జీవన శాస్త్రి గారికి కొంత, తర్వాత ఎంఆర్ రావు గారికి ఇలాగ మాస్టర్ గారు ఆ దీంట్లో పంపించారు. ఎందుకంటే ఆ యూనివర్సిటీలో ఈ సిలబస్ అనేటువంటిది ఒక కోర్సు కింద, కాంప్రహెన్సివ్ కోర్సు కింద తయారు చేయాలని చెప్పి మాస్టర్ గారు ఆ ఉద్దేశంతో.
To finalize the syllabus and to work out the preliminaries relating to preparation of teachers. అప్పుడేంటే ఆ సందర్భంగా ఇక్కడి నుంచి భారతదేశం నుంచి కొంతమంది ఇవి టీచ్ చేయగలిగినటువంటి వాళ్ళని మాస్టర్ గారు తయారు చేసిన వాళ్ళని అక్కడ దాంట్లోకి పంపిస్తాం. అప్పుడు వీళ్ళు వెళ్ళి కొన్నాళ్ళు అక్కడ ఒక ప్రోగ్రాం కింద వెళ్ళిన వాళ్ళు 2 నెలలు 3 నెలలు అక్కడ ఉండి కొంత పార్ట్ వాళ్ళు టీచ్ చేయడం, వాళ్ళు వచ్చాక మళ్ళీ ఇంకో గ్రూప్ వెళ్ళడం, ఇలాగ మాస్టర్ గారు ఒకప్పుడు తయారు చేశారు,
అంటే ఒక పక్క సిలబస్ని తయారు చేయడం, ఆ తర్వాత ఆ సిలబస్ని వాళ్ళకి క్లాసెస్గా చెప్పడానికి మొత్తం ప్లానింగ్ రెడీ చేశారు.
రెడీ చేశారు. ఇప్పుడు it was
అది కార్యరూపం దాల్చిందే అండి.
కార్యరూపం మాస్టర్ గారు కనుక భౌతికంగా ఇంకా కొంత ఉంటే వెంటనే పూర్తిగా కార్యరూపం దాల్చా. అయితే మాస్టర్ గారు శరీరం వదిలేసిన తర్వాత కూడా రుడాల్ఫ్ గారు వాళ్ళు బాగా ఇందులో వర్క్ చేసి ఎలాగైనా సరే దాన్ని కార్యరూపం దాల్చి ఒక యూనివర్సిటీ కింద చేయాలని చెప్పి ప్రయత్నాలు చేశారు నాకు తెలిసి. ఎందుకంటే నేను తర్వాత నుంచి నేను 86 నుంచి 84 నుంచి నేను రుడాల్ఫ్ గారితో, ఎందుకంటే అప్పటికే మాస్టర్ గారు IPS అంటే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్లానెటరీ సింథసిస్ అని రుడాల్ఫ్ గారు చేసినటువంటి దాన్ని మాస్టర్ గారు కన్ఫర్మ్ చేసి ఆయన అందుకని IPS తరఫునే అంటే ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్లానెటరీ సింథసిస్ తరఫునే రుడాల్ఫ్ గారు ప్రోగ్రామ్స్ అన్నీ మాస్టర్ గారు అన్నీ అక్కడ చేసింది. అయితే తర్వాత ఈ WTT branch కింద జనీవాలో చేసి దాన్ని కూడా రుడాల్ఫ్ గారిని మళ్ళీ చేశారు, చేసే వర్క్ చేస్తున్నారు. అయితే ఆ తర్వాత సంవత్సరాలు మాస్టర్ గారు శరీరం వదిలేసిన తర్వాత జరిగినటువంటి కొన్ని రకాలైనటువంటి మార్పులు వాటితో అప్పుడు వాళ్ళు నన్ను ఇన్వైట్ చేయడం, తర్వాత నాతో ఇంటిగ్రేట్ చేయడం ఇవన్నీ కూడా వచ్చాయి. ఆ తర్వాత ఇంచుమించు 1989 ప్రాంతాలు వచ్చేప్పటికి రుడాల్ఫ్ గారిని WTTలోంచి మిమ్మల్ని బహిష్కరిస్తున్నామని చెప్పి ఆయన చేయడం జరిగింది. ఇక్కడ హెడ్ క్వార్టర్స్ నుంచి ఆయన చెప్పాడు నాకు. అందువలన అప్పటి నుంచి ఆయన ఏంటంటే మాస్టర్ గారు ఏదైతే చేశారో దాన్ని ఎస్టాబ్లిష్ చేయడం కోసం మనం ఎలా అయినా సరే మనం ఉన్నప్పుడు మన జనరేషన్లో మనం తయారు చేసి దాన్ని చేయాలంటే మరి దానికి విఘాతం ఇలాంటివి చేశారు, సరే ఎలా అయినా వర్క్ వస్తుంది. అందుకని అప్పటి నుంచి ఆయన ఏం చేశారంటే వర్క్ ఆగదు కాబట్టి వర్క్ ఆగకూడదు.
వర్క్ ఆగదుగా, మాస్టర్ ఇచ్చిన వర్క్ ఆగకూడదుగా.
అందుకని అప్పటి నుంచి ఇక్కడ ఒక యూనివర్సిటీ అనేటువంటిది ఎస్టాబ్లిష్ అవ్వడానికి ఇంకా టైం పడుతుంది, ఎందుకంటే ఇలా జరిగింది మాస్టర్ గారి శరీరం వదిలేయడం తర్వాత కొన్ని మార్పులు రావడం జరిగింది కాబట్టి ఈ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్లానెటరీ సింథసిస్ అనేటువంటి దాని తరఫున ఆ మాస్టర్ గారు ఇచ్చినటువంటివన్నిటి నేను ఆ కోర్సెస్ అవన్నీ కూడాను చాలామందికి ఎవరికి కావాలంటే వాళ్ళకి డిస్ట్రిబ్యూట్, అంటే వాళ్ళందరికీ అందించడం, వేరే వేరే లాంగ్వేజ్లో ట్రాన్స్లేట్ చేయడం. ఎందుకంటే ఆయన భార్య అలిస్ చాలా లాంగ్వేజ్ వచ్చు బాగాను ట్రాన్స్లేషన్,
మాస్టర్ గారు ఏది కోరుకున్నారో అది
అది అందరికీ అందడం జరిగింది. అది జరిగింది. అది అంటే అది ఎప్పుడైతే పర్సనాలిటీ అనేటువంటిది వస్తుందో అప్పుడు కొన్ని విఘాతం వస్తాయి. అది కాకుండా ఇది ఆయన ఇచ్చినటువంటి స్పిరిట్లో అదే గ్రూప్ అందరూ ఇది చేసి
ఆ పేరుతో కోర్సు రూపంలో రూపుదాల్చకపోయినా రూపుదాలిస్తే ఏదైతే దాని ద్వారా టీచింగ్ జరగాలో అదైతే కార్యరూపం దాల్చింది.
అవి అది కార్యరూపం దాల్చింది. అది అవి కంటిన్యూ అవుతుంది. దాన్నే మాస్టర్ గారు వర్క్ కాగదు.
మాస్టర్స్ వరకు ఆగదుగా, వాళ్ళ సంకల్పాలు అమోఘాలు కదా.
Another important event was meeting a lady named Laila Chalabi, a Turkish lady of 42 years of age. Master గారిని వచ్చి కలుసుకుంది ఆవిడ కూడా, లైలా చలబీ అని, జెనీవాలో.
జెనీవాలో
అందరూ ఎక్కువ జెనీవా, ఎందుకంటే జెనీవా అనేటువంటిది ఒక పెద్ద ఇంటర్నేషనల్ సిటీ,
అన్ని దేశాల రిప్రజెంటేషన్ అక్కడ
అన్ని దేశాల యొక్క రిప్రజెంటేషన్ అక్కడ ఉంటుంది. ఎందుకంటే ఈ యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ UNO అనేటువంటిది హెడ్ క్వార్టర్స్ న్యూయార్క్ అయినా కూడా జెనీవా కూడా హెడ్ క్వార్టర్స్ కింద లెక్క. అందుకని చాలా దేశాల నుంచి రిప్రజెంటేటివ్స్ జెనీవా వచ్చి అక్కడ ఉండి వర్క్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది.
ఉంటుంటారు.
చాలా చాలా రకాలైనటువంటి ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ హెడ్ క్వార్టర్స్ కూడా జెనీవాలో ఉంటాయి. అందుకని ఈవిడ లైలా చలబీ అనేటువంటి ఆవిడ బై బర్త్ టర్కిష్ లేడీ. ఆవిడ 42 years. ఆవిడ మాస్టర్ జ్వాల్కుల్ గారి యొక్క గ్రంథాలు బాగా ఇన్స్పైర్ అయింది. She was inspired into the books of Master Djwhal Khul 5 years ago. ఒక 5 సంవత్సరాల ముందు నుంచి అప్పుడు బాగా ఇది చేసి this year for 6 months she gave daily lectures on the television in parts expounding the spiritual way of living as propounded by Master Djwhal Khul. Djwhal Khul master గారు ఆధ్యాత్మికమైనటువంటి జీవనం అనేటువంటిది ఎలా ఉండాలి, దానికోసం మనం ఎలా తయారవ్వాలి అనేటువంటిది దాని గురించి ఆవిడ బాగా చాలామందికి టీవీలో లెక్చర్స్ అవి ఇచ్చి దాన్ని బాగా చేయడం మొదలెట్టింది. It is amazing that this she speaks from any book of 24 books published by the Lucis Trust. ఆ 24 గ్రంథాలని బాగా ఆపోషణ పట్టింది ఆవిడ.
అంతగా అధ్యయనం చేశారు.
అందుకే అందులో ఎప్పుడు ఎవరు అడిగినా చెప్పగలిగేటువంటి స్థితికి వచ్చింది 5 సంవత్సరాలు బాగా ఆ గ్రంథాలని, including the treatise on cosmic fire. అది మరీ కష్టం. ఆ ట్రిటైజ్ ఆన్ కాస్మిక్ ఫైర్ అంటే అగ్ని సూక్తాల యొక్క వ్యాఖ్యానం. మనకి మాస్టర్ గారు మంత్రధ్యానంలో కూడా ఇచ్చారు నవల్లో.
దానికి మౌర్య మరుమహర్షి అగ్నిసూత్రాల వ్యాఖ్యానం నాకు అక్కడ చెప్తున్నారు అని చెప్పి ఒక సందర్భంలో ఆయన జ్వాల్కూల్ గారు, జ్వాలకూల మహర్షి అంటాడనమాట. అది అగ్నిసూక్తాలని ఇంగ్లీష్లో ట్రిటైజ్ అండ్ కాస్మిక్ ఫైర్ అనేటువంటి గ్రంథంగా జ్వాల్కూల్ గారు చెప్తుంటే అది ఆవిడ ఆలిస్ బెయిలీ అక్కడ కూర్చుని న్యూయార్క్లో కూర్చుని రాసినటువంటి గ్రంథాల్లో అదొక గ్రంథం. అది కూడా ఈ లైలా షెలబి బాగా బాగా అధ్యయనం చేసింది. She lives in Paris. ఆవిడ ప్యారిస్లో ఉంటుంది ఎక్కువ. Such are the ways of masters. ఆవిడ జెనీవాలో మొట్టమొదటిగా ఈ లూసిస్ ట్రస్ట్ అనేటువంటి, అంటే Lucis Trust headquarters London, కానీ జెనీవాలో కూడా యాక్టివ్గా లూసిస్ ట్రస్ట్ అనేటువంటిది. ఇప్పుడు ఈ లూసిస్ ట్రస్ట్ అనేటువంటి సంస్థ ఏమో జ్వాల్కుల్ గారు రాసినటువంటి 24 గ్రంథాలని పబ్లిష్ చేయడం అనేటువంటిది మెయిన్ వర్క్. అందుకని లండన్లోను, తర్వాత న్యూయార్క్లోను, జెనీవాలోను ఇవంతా లండన్లో హెడ్ క్వార్టర్స్ ఉంది, అక్కడ జెనీవా ఇవన్నీ కూడా బ్రాంచెస్ ఉన్నాయి. అందుకని వాళ్ళు నిరంతరం లూసిస్ ట్రస్ట్ ఆఫ్ వాళ్ళు బుక్స్ ప్రింట్ చేస్తుంటారు, పబ్లిష్ చేస్తుంటారు, డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. ఇది కాకుండా ఒక ఆర్గనైజేషన్ ఉంది, ఆర్కేన్ స్కూల్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ ఉంది. ఈ ఆర్కేన్ స్కూల్ అనేటువంటి ఆర్గనైజేషన్ వాళ్ళు ఏంటంటే మాస్టర్ గారు జ్వాల్కుల్ గారు ఇచ్చినటువంటి 24 గ్రంథాలని ఒక స్కూల్ లాగా ఒక ఇది చేసి దాన్ని చాలామందికి వాటిలో అవగాహన కల్పించి, అంటే ఒక కోర్సెస్ లాగా నేర్చుకునేటువంటి కోర్సు లాగా, టెక్స్ట్ బుక్స్ లాగా వాటిని చాలామందికి తెలియజేసి, అంటే ఆ ఆర్కేన్ స్కూల్ వల్లే ఈ జ్వాల్కుల్ గారి ఆలిస్ బెయిలీ ఆవిడ ద్వారా ఇచ్చినటువంటి 24 గ్రంథాలు ప్రపంచంలో ఉన్నటువంటి చాలా భాషల్లోకి అనువాదం అయ్యాయి.
టెక్స్ట్ బుక్స్ లాగా 24 పుస్తకాలు అంటే వ్యాప్తిలోకి రావటం జరిగింది.
వ్యాప్తిలోకి రావడం అనేటువంటిది ఈ ఆర్కేన్ స్కూల్ అనేటువంటి సంస్థ ద్వారా అది ఆ వర్క్ చాలా పెద్ద గ్రూప్ అది. ఈ రుడాల్ఫ్ గారు కూడా ముందు ఆర్కేన్ స్కూల్లోనే వర్క్ చేశారు. జెనీవా వచ్చి అక్కడ సెటిల్ అవ్వడానికి కూడా కారణం అదే. ఆయన మన రుడాల్ఫ్ గారు జర్మన్ దేశం, ఆయన ఆ జర్మనీ దేశం నుంచి అక్కడికి వచ్చారు. జెనీవా వచ్చి ఈ ఆర్కేన్ స్కూల్లో పనిచేశారు ఆయన కొన్నాళ్ళు, కొన్ని సంవత్సరాలు. ఆ తర్వాత మాస్టర్ గారితో ఆయనకి అనుబంధం ఏర్పడింది.
అసోసియేట్
మాస్టర్ గారితో అనుబంధం ఏర్పడిన తర్వాత ఆయనకు అర్థమైంది ఏంటంటే, ఇది ఆలిస్ ఏ బెయిలీగా ఇప్పుడు మేడం బ్లావట్స్కీ గారి ద్వారా మొట్టమొదటిగా బ్రహ్మ విద్య అనేటువంటిది ఈ పాశ్చాత్య దేశాలకి వాటికి మొట్టమొదటిగా ఇంగ్లీష్లోకి ఇవ్వడం, థియోసాఫికల్ సొసైటీ అనేటువంటిది ఆవిడ ఎస్టాబ్లిష్ చేసి ఆవిడ శిష్యురాలు అని బెసెంట్, తర్వాత లెడ్బీటర్ వీళ్ళ శిష్యులు బ్లావట్స్కీ గారికి, ఆల్కాట్ వీళ్ళందరూ వాళ్ళ ద్వారా తర్వాత అందరికీ కూడా వ్యాప్తి జరగడం జరిగింది. అన్ని దేశాలకి ఆవిడ బ్రహ్మ విద్యని హిమాలయ గురువులు ముఖ్యంగా మాస్టర్ జ్వాల్కుల్ గారు ఆయన మొట్టమొదట బ్లావట్స్కీ గారికి ఈ రకంగా డిక్టేట్ చేయడం, ఈ సీక్రెట్ డాక్టర్ను ఐసిస్ అని వీళ్ళు అనేటువంటిది ఆ గ్రంథాలని ఆవిడ వెలువరించడం, ఇవన్నీ జరిగి అక్కడి నుంచి అవన్నీ వ్యాప్తి చెందాయి.
అది కంటిన్యూ అయింది ఏలిస్ ఏ బెయిలీ ద్వారా.
ఆ తర్వాత ఆలిస్ ఏ బెయిలీ ద్వారా ఆవిడ న్యూయార్క్లో ఉంటే ఆవిడని సెలెక్ట్ చేసి 24 గ్రంథాలు ఆ నెక్స్ట్ స్టెప్లో ఈ 24 గ్రంథాలు అనేటువంటిది ఆవిడ ద్వారా బయటికి ఇవ్వడం జరిగింది. ఆ ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ అనేటువంటిది అదే పద్ధతిలో. అంటే ఏమిటా పద్ధతి అంటే హిమాలయ గుహల్లో నుంచి జ్వాల్కుల్ గారు ఆయన డిక్టేట్ చేస్తుంటే మేడం బ్లావట్స్కీ గారు లండన్లో థేమ్ నది ఒడ్డున, థేమ్ నది థేమ్స్ రివర్ అని ఉంది, ఆ నది ఒడ్డున ఒక కుటీరం, పర్ణ కుటీరం వేసుకుని సిటీకి కొంచెం బయట దూరంగాను అందులో కూర్చుని ఉన్నప్పుడు ఆవిడకి వినపడుతూ ఉన్నటువంటి దాన్ని ఆవిడ మొత్తం అంతా కూడా రాయడం అనేది జరిగింది. వినపడమే కాకుండా అందులో ఆవిడ గోడ మీద కొన్ని మనం టీవీ చూసినట్టుగాను అక్కడి నుంచి స్పేస్లోంచి ఆయన అక్కడ ఫోకస్ చేస్తే అవి ఇక్కడ దీని మీద పడినప్పుడు ఆ చూసినటువంటి ఫిగర్సు తర్వాత అవన్నీ కూడా గ్రంథంలో రాయడం అనేటువంటిది బ్లావట్స్కీ గారు మొట్టమొదట ఆవిడ చేసింది. అదే పద్ధతిలో ఆలిస్ ఏ బెయిలీ అనేటువంటి ఆవిడ న్యూయార్క్లో అక్కడ ఉంటే ఇక్కడి నుంచి మళ్ళీ అదే పద్ధతిలో ట్రాన్స్మిట్ చేశారు మాస్టర్ జ్వాల్కుల్ గారు. చేస్తే 24 గ్రంథాలు అలా వచ్చాయి. అసలు బ్రహ్మ విద్యకు సంబంధించినటువంటివి వేదన అటువంటివి ఇవంతా కూడా ఆ 24 గ్రంథాల్లో మొట్టమొదటిగా అంత ఎక్స్టెన్సివ్గా ఇచ్చారన్నమాట. అప్పుడు ఈ గ్రంథాలని పబ్లిష్ చేసేటువంటి సంస్థ లూసిస్ ట్రస్ట్ ఏర్పడింది. తర్వాత ఈ ఆర్కేన్ స్కూల్ ఏర్పడింది. ఇవన్నీ కూడా అందరికీ కోర్సుగా నేర్పి శిక్షణనిచ్చి ఆదవ ట్రాన్స్లేట్ చేయడం అవన్నీ మళ్ళీ చేయడం అనేటువంటిది వీళ్ళు ఏర్పడింది. అందుకని ఈ రెండు సంస్థలు కూడా ఆ జ్వాల్కుల్ గారు ఇచ్చినటువంటిది, ఆలిస్ బెయిలీ గారు ఇచ్చినటువంటి దాని ద్వారా ఒకటేమో పబ్లిష్ చేసే చేయడం, ఇంకోళ్ళేమో దాన్ని వ్యాప్తి చేసి అన్ని లాంగ్వేజ్లోకి ఇది చేయడం ఇది జరిగింది.
సైమల్టేనియస్గా రెండు జరిగింది.
అయితే ఇక్కడ వచ్చేది ఏంటంటే థియోసాఫికల్ సొసైటీ అనేటువంటిది ఒక ఆర్గనైజేషన్ మొట్టమొదట ఆవిడ ఇండియాలో అడయార్లో స్టార్ట్ చేసింది. ఎవరు?
బ్లావెట్స్కీ.
బ్లావట్స్కీ గారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి అదొక రకమైనటువంటి స్తబ్దుగా అయ్యేటువంటిది కొంత వస్తుంది, అది మరి కలి యొక్క ప్రభావం. అందుకని ఇలా కాదు, ఇది అలా అవ్వకూడదు అని యునైటెడ్ లాడ్జ్ ఆఫ్ థియాసఫిస్ట్ అని ముంబైలో ఆవిడ చెప్పి, అప్పుడు ఆవిడ చెప్పింది, ఈ సంస్థలు అనేటువంటివి వీటికి ఇదేం కాదు, సంస్థలు అనేటువంటివి ఈ వర్క్ అనేటువంటి కండక్ట్ చేయడానికి తప్ప
క్యాలెండర్లో
క్యాలెండర్లో పేజీలాగా వెళ్ళిపోతుంటాయి. అందుకని ఈ సంస్థ అనేటువంటిది ఇది కాదు. అందుకని ఇది అందరికీ కూడా వ్యాప్తి జరగడం అనేటువంటిది పరమ గురువుల యొక్క లక్ష్యం. ఆ మాస్టర్స్ అందరూ వర్క్ చేస్తుంది అందుకోసం అని చెప్పి ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేసి, అందుకని యునైటెడ్ లాడ్జ్ ఆఫ్ థియాసఫిస్ట్లో మనం డిక్లరేషన్ చదువుకుంటూ ఉంటాం. దాంట్లో దీనికి పాలసీలు, ప్రెసిడెంట్, సెక్రటరీ ఇలాంటివి అదేం లేదు. ఎవరు వర్క్ చేస్తే వాళ్ళు ఎక్కడ వర్క్ చేస్తే వాళ్ళు ఇందులో మెంబర్స్ అనేటువంటిది అప్పుడు అందుకు చేశారు. ఎందుకంటే లిమిటేషన్స్ లేకుండా, లేకపోతే నువ్వు థియోసాఫికల్ మెంబర్ అయితేనే నువ్వు దీనిలోకి శరణాగతి చేస్తావని మళ్ళీ చేస్తారని రాకుండా అందులో చేశారనమాట. అలాగా మళ్ళీ ఏమైందంటే ఆలిస్ ఏ బెయిలీ ద్వారా మళ్ళీ ఆ మాస్టర్ గారు డిక్టేట్ చేయడం చేస్తారంటే కొన్నాళ్ళు వీళ్ళు యాక్సెప్ట్ చేయడానికి కొంచెం టైం పట్టింది. అంటే బ్లావట్స్కీ గారి ద్వారా తప్ప ఇంక మళ్ళీ ఎవరి ద్వారా రాదనేటువంటిది అదొక ఆవిడే చెప్పారు. తర్వాత ఇంకా ఫర్దర్ వస్తారు, కీస్ కొన్ని ఓపెన్ అవుతాయి వాళ్ళ ద్వారా నాకు చెప్పినా కూడా. అలాగే ఆలిస్ ఏ బెయిలీ 24 గ్రంథాలు వచ్చి ఇవన్నీ పబ్లిష్ చేసి అందరికీ వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఇంకోళ్ళు దాని కొనసాగింపు అనేటువంటిది వస్తుంది, మాస్టర్స్ వర్క్ ఇంకా బాగా అవుతుందని వాళ్ళు ఇండికేట్ చేసిన తర్వాత మళ్ళీ మాస్టర్ గారు EK గారు వెళ్ళినప్పుడు ఈ లెక్చర్స్ విన్న తర్వాత ఈ ఆర్కేన్ స్కూల్ వాళ్ళు ముందంత తొందరగా దాన్ని అలిస్ బెయిలీ తర్వాత ఇంకా అదే అల్టిమేట్, దాని తర్వాత ఇంకెవరు కొంచెం ఆ రకమైనటువంటిది. అప్పుడు రుడాల్ఫ్ గారు ఆర్కేన్ స్కూల్ నుంచి బయటకు వచ్చారు. ఎందుకంటే ఆయన గుర్తుపట్టాడు, ఇది కొనసాగింపు మాస్టర్స్ యొక్క ఇది, పైగా ఈ ఫిజికల్ ప్లేన్లో అంతటి మాస్టర్ది మనకు రావడం అనేటువంటి దాన్ని చూసి అందుకని
వర్క్ ముఖ్యం కనుక
వర్క్ ముఖ్యం. అప్పుడు మాస్టర్ గారు ఈ WTT branch కింద పెట్టిన తర్వాత అంతకుముందే IPS అని పెట్టిన తర్వాత ఏం చేశారంటే ఈ వర్క్ ప్రోగ్రెస్ అయ్యి అందరికీ అందడం కోసం తప్ప ఆర్గనైజేషను మెంబరా కాదా, ఆర్గనైజేషన్ పేర్లు ఇవన్నీ మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయని చెప్పారు మాస్టర్. అందుకని మాస్టర్ గారు ఏంటంటే చాలా విచిత్రంగా ఉంటాయి మాస్టర్ గారి యొక్క పద్ధతులు. మాస్టర్ గారు ఏమన్నారంటే ఒక ఆర్గనైజేషను మేము పెట్టుకుంటాం, పేరు కావాలి, మీరు దాంట్లో ఉండాలని అడిగారు. అందుకని జగద్గురు పీఠం వరల్డ్ ట్రస్ట్ అనేటువంటి పేరు నేను ఇచ్చాను.
కానీ ఆయన దేనికి బౌండ్ కాదు. ఆయన దేంతో ఆయన బంధించి, మాస్టర్ ఫౌండరే, ఆయనే స్వయంగా చెప్పారు. క్యాలెండర్లో పేరులాగే ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయి, కానీ ఈ వర్క్ అనేటువంటిది మాత్రం వ్యాపించి విశ్వవ్యాప్తం అవుతుంది అనేటువంటిది చెప్పారనమాట. అందుకని ఏంటంటే ఈ రుడాల్ఫ్ గారు పెద్ద రుడాల్ఫ్ గారు ఏం చేశారంటే చాలా ట్రెమెండస్ వర్క్ అది. మాస్టర్ గారు ఇచ్చినటువంటిది అన్ని దేశాలకు ప్రపంచవ్యాప్తంగా మాస్టర్ గారు ఇచ్చిన ఇవన్నీ అందరికీ అందివ్వడం అనేటువంటి దాంట్లో మోస్ట్ సక్సెస్ఫుల్ ఆయన అన్ని లాంగ్వేజ్లో ఉన్న దేశాలకిను అదే కావాల్సింది.
అందరికీ అందివ్వటం. ఆర్గనైజేషన్ అనేటువంటి టెంపరీ, వర్క్ అనేటువంటిది ఎటర్నల్.
ఆర్గనైజేషన్ అనేటువంటి టెంపరీ, అది ఎటర్నల్, ఏదైనా అంతే. అందుకని ఇప్పుడు ఏంటంటే ఈ రకమైనటువంటి అంటే ఈ లిమిటెడ్ టు this, దీనికే లిమిటెడ్ అని అనేటువంటిది కాన్సెప్ట్ అనేటువంటిది అది అసలు అంటే దానిలోంచి బయటపడడం కొంచెం ఒకసారి కష్టం అవుతుంది. అంటే మనం మనం మన మన దీని ద్వారానే, కానీ ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, మాస్టర్ గారు మా ద్వారానే పనిచేస్తారని కానీ లేకపోతే మన ఆర్గనైజేషన్ ద్వారానే మనం వెళ్తా అనుకుంటే మళ్ళీ పడిపోతాం. అలా మనం చూస్తూనే ఉన్నాము. అందుకని మాస్టర్ గారి యొక్క ఇది ఈయన కంటిన్యూయేషన్ దాని అనేటువంటి యాక్సెప్ట్ చేసిన వల్లనే ఈయన రుడాల్ఫ్ గారు వాటి నుంచి మళ్ళీ వీటిలో ఉండిపోయి ఇరుక్కు ఉండకూడదని మంచి చేసి ఆ వర్క్ మా కంటిన్యూ చేశారు. ఆయన భార్య కూడా ఆవిడ తర్వాత ఇంకా ఆయన అనుయాయులు వాళ్ళు ఇవన్నీ కంటిన్యూ చేస్తున్నారు. మనం వాళ్ళతో కాంటాక్ట్లో ఉండి అదే మనం జరుగుతున్నటువంటిది. అందుకని it is not necessary for them to work out through the so-called new group of world servers to meet the requirement of humanity. ఇదేంటంటే లూసిస్ ట్రస్టు అటువంటి వాళ్ళందరూ చేశారు. She lives in Paris, such are the ways. అందుకని ఆవిడ ప్యారిస్లో ఉంది, అక్కడి నుంచి ఆవిడ లెక్చర్స్ చెప్తూ ఆ దేశాలకు వెళ్ళి అవన్నీ కూడా చేసింది. అయిన తర్వాత it is not necessary for them to work out through the so called new group of world servers to meet requirements of humanity. అంటే ఒక గ్రూప్ పేరు పెట్టుకుని వాళ్ళే వెనక్కలే, ఎవరికైనా సరే ఎవరి ద్వారా జరుగుతూ ఉంటుంది అనేటువంటిది. They can make such random choices. Masters ఎప్పుడులా choose చేసుకుంటారు అనేటువంటిది అంటే మన ద్వారా ఏం చేస్తారా మనం ఏం చేస్తారా అనేటువంటిది అది అనుకుంటే అజ్ఞానం అనమాట,
వాళ్ళకి వర్క్ ముఖ్యం, ఎవరి సబ్మిషన్ ఉంటే ఎవరి ద్వారా అయినా.
అంతే. They can prepare the person quietly and work out their plan. ఇది సత్యం, ఇది ఎప్పుడు సత్యం.
ఆ ప్రిపేర్ అయినటువంటి వ్యక్తి ఒకవేళ గ్లామర్లో పడితే మళ్ళీ అక్కడ పక్కన చేసేసి మళ్ళీ,
వర్క్ ఎంతసేపు అలా కంటిన్యూ అవుతుంది ముఖ్యం, కానీ
ఎందుకంటే దీనికి మనకేంటంటే మాస్టర్ గారు ఏం చెప్పారు, మరి మహానుభావుడైన జిడ్డు కృష్ణమూర్తి గారు అసలు నిజానికి మైత్రేయుల వారు ఆయనకి డిసెండ్ అయ్యి ఆయన ద్వారా మొత్తం అటువంటిది అంటే మరో కృష్ణావతారంలో అన్నట్టుగా మన అనిబిసెంట్ గారు ఆ కృష్ణమూర్తి గారిని నేను పెంచడం, ఆయన్ని ట్రైనప్ చేయడం అని కూడా జరిగింది. జరిగి మాస్టర్స్ యొక్క ఇది ఆయన ద్వారా అందరికీ వ్యాప్తి అవుతుంది అనేటువంటిది ఇవన్నీ దానికోసం చేశారనమాట. చేస్తే మరి సడన్గా ఏమైంది, ఆయనలో ఎలా మారిపోయింది, అసలు మాస్టర్స్ అనవసరం మనకి, గురువు అక్కర్లేదు అనేటువంటి దానిలోకి వెళ్ళిపోయింది. అంటే ఆయన చెప్పినటువంటివి మాస్టర్స్ ఇచ్చినటువంటి విజ్ఞానమే, అందరికీ అందించినటువంటిది మాస్టర్ యొక్క విజ్ఞానమే. కానీ
అసలు సంప్రదాయానికి పక్కకి
అసలు సంప్రదాయం అసలు మా దీంట్లోంచి పక్కకి వెళ్ళి తేవడం అనేటువంటిది అలా జరిగిందనమాట. అందుకని ఎప్పుడైనా సరే ఎవరైనా సరే అది మాస్టర్స్ చూస్తూ ఉంటారు, వాళ్ళు తెలుసు కదా, ఏమైనా కొంచెం వెళ్ళిన తేడా వస్తే సరే అని చెప్పేసి వాడిని పక్కకు పెట్టి వాళ్ళు వాళ్ళ వర్క్ అనేటువంటి దానికి ఎవరైనా చూజ్ చేసుకోవచ్చు, ఎవరైనా తయారు చేయొచ్చు.
వాళ్ళ వర్క్ అనేటువంటి ఇంకోళ్ళ ద్వారా
అది సత్యం. ఇది మాత్రం ఈ వాక్యం మాత్రం అసలు they can prepare the person quietly and work out their plan. It appears to me that those who are burdened with knowledge and are filled with the expectant mind relating to the return of the Christ are not very much suitable for the work. ఇది ఈ సెంటెన్స్ కూడా అదే అంతే. Those who are burdened with knowledge అంటే ఆ పరమగురువుల యొక్క ప్రణాళిక అనేటువంటిది ముఖ్యం ఈ నాలెడ్జ్ కంటే కూడా.
నాలెడ్జ్ ఎక్వైర్డ్ is better అన్నారు కదా.
విజ్ఞానం అనేటువంటిది ఎక్వైర్ చేసుకుంటే అది బర్డెన్ అయిపోతుంది. విజ్ఞానం అనేటువంటిది మనం వారి యొక్క మార్గంలో నడుస్తూ వారు చెప్పినటువంటి ఇది చేసి దాన్ని సబ్మిట్ అయ్యి మనం చేస్తుంటే అది మన ద్వారా పనిచేస్తుంది, అంతే తప్ప మనం ఎక్కువ బోల్డంత నాలెడ్జ్ అంతా మనం ఇది చేసుకోవాలంటే మళ్ళీ అది మన బర్డెన్ అయిపోతుంది. అందుకని who are burdened with the knowledge are filled with the expectant mind అంటే రిటర్న్ ఆఫ్ the Christ అనేటువంటిది ఎలా ఉంటుందంటే మళ్ళీ చర్చి వాళ్ళు మా క్రైస్తే మళ్ళీ అలాగే వస్తాడని అనుకున్నట్టుగానే ఉంటుంది. మనం మళ్ళీ భగవంతుడి యొక్క అవతారం అంటే అది తప్ప ఇంకేమైనా ఉండవనేటువంటిది అనుకుంటే అజ్ఞానం అజ్ఞానం ఉంటుంది. But return of the Christ అందువలన అలా ఉన్నటువంటి వాళ్ళకి ద్వారా ఈ మాస్టర్స్ ఏం చేస్తారంటే వాళ్ళని వదిలేసి పక్కన వర్క్ కంటిన్యూ చేస్తారు. అంతేగాని వాళ్ళు దేనికి లోబడి ఉండాల్సిన అవసరం లేదు మాస్టర్స్ వర్క్ అనేటువంటి దానికి.
అలా మనకి తెలుసున్నా మళ్ళీ మనం అలా ఏమంటే మనకి కూడా అలాగే జరుగుతుంది. పెద్ద ఇదేం కాదు అక్కడ, ఎప్పుడైనా సత్యం అదే.
ఎప్పుడైనా సత్యం అది, ఫార్ములా అది.
Their mind is essentially preoccupied with their own thoughts, expectations and glamour of being world server. ఎవరు ఏంటంటుంది ఇప్పుడు ఈ లైలా చలపి అనేటువంటిది ఏంటంటే తర్వాత తర్వాత నేను ఫ్రాన్స్ ఇవన్నీ వెళ్ళాను, ప్యారిస్ అటువంటి సౌత్ ఫ్రాన్స్, తర్వాత మీరు జెనీవా ఇవన్నీ వెళ్ళిన చేసినప్పుడు ఈ అవతార్ ఆఫ్ సింథసిస్ అంటే వచ్చేటువంటి అవతారం ఎవరంటే లైలా చలబి అని అనౌన్స్ చేశారు.
పరాకాష్ట.
పరాకాష్ఠకి వెళ్ళింది ఆవిడ. నాకు తర్వాత ఆవిడ ఇచ్చేసి డైరెక్ట్గా రెండు సార్లు విన్నాను. తర్వాత ఆవిడేమో నాకు ఫోన్ చేసి, నువ్వు నా అసలు రోజు Master EK గారు నాతోనే ఉండి తెల్లవారుజామున నాకు వచ్చి నాకు అన్నీ డైరెక్ట్గా చెప్పి డిక్టేట్ చేస్తుంటే నేను రాస్తున్నాను, నాకు రోజు తెల్లవారుజామున కనబడతారు, నువ్వు ఆయన సన్నుగా వచ్చావంటే చాలా సంతోషం అని చెప్పి ఆవిడ బాగా ఫోన్ చేశారు. 2-3 సార్లు ఫోన్ చేసింది. ఆ తర్వాత ఏమో నేను నీ దగ్గర ట్రీట్మెంట్ కావాలి నాకు అని చెప్పి ఆవిడ వాళ్ళ శిష్యుల ద్వారా చేసి తర్వాత జెనీవాలో కలుసుకోవడం జరిగింది. ఆవిడకి కేస్ షీట్ అవి రాసుకుని ట్రీట్మెంట్ ఇచ్చి ఇవన్నీ కూడా జరిగాయి అక్కడ. They are not yet ready to work perhaps, hence the pleasant surprises. అందుకని సడన్గా ఒక్కోసారి పికప్ చేస్తారు, వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు, వాళ్ళ ద్వారా జరుగుతుంది. ఒకవేళ వాళ్ళ మళ్ళీ గ్లామర్ ఏంటంటే పక్కన ఉండిపోతారు అంతే. ఏమవుతున్నటువంటి చెప్పలేము. This lady Laila is very simple and is not burdened with doctrines of new group of world servers, hence fitness perhaps. కొన్ని సంవత్సరాలు ఆవిడ బాగా చేసిన తర్వాత ఏంటంటే మనం మన ద్వారా అనేటువంటిది వాళ్ళ సంబంధించింది, మనమే చేస్తాం అనేటువంటిది మళ్ళీ మనకి గ్లామర్లో పడ్డామంటే చాలా ఇబ్బంది.
అది అడ్డు వచ్చినప్పుడు ట్రాక్ తప్పింది.
అక్కడ వచ్చినప్పుడు మళ్ళీ పక్క ఏదైపోతుంది. అలాగనమాట అది.